హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యో కావంట కళ్ళ బిడ్డ ఓ దేవుడా,
దేవుడా,
అయ్యో క్యాబు పెట్టే సరోజన, అయ్యో క్యాబు పెట్టే ఓ దేవుడా,
బిడ్డ కన్న బిడ్డ
నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
నువ్వు ఏడితే పాలియార బిడ్డో,
నీకు ఏడితే పాలియా నా బిడ్డ, నీకు అవ్వలేకపాయే నా బిడ్డ, అయ్యో నీకు అవ్వలేకపాయే నా బిడ్డ.
నా బిడ్డ సరోజనదేవి నా బిడ్డ, నిన్ను దాదుకుంటే నిన్ను పెంచుకుంటానని ఆ తల్లి దుర్గ సుందరి దేవి. అటువంటి ఆడబిడ్డ సరోజన దేవిని ఎత్తుకోని గొప్ప కోట్ల మంది ఎప్పటి వాడి కయ్యారు వేళలకు ఏనాడు చేరవచ్చునో. 3 రోజుల్లో కాదు ఓ దేవుడా,
మూడు రోజుల్లో కాదు ఓ దేవుడా,
వాళ్ళు బిడ్డలు పెట్టినారే ఎవరారా.
నువ్వు బిడ్డలు పెట్టినారే ఎవరారా.
ఒకడు తెల్లారుతున్నది, పొద్దు ఊగుతున్నది. 3 రోజుల బిడ్డకు పెట్టిండ్రు, 5 రోజుల నాడు మనిషికి పెట్టిండ్రు. ఆగో 9వ రోజు నాడు చిన్న కర్మ చేసి, ఆగో 11వ రోజుల నాడు ఆగో తల్లిదండ్రి పేరు మీద ఆగో పెద్ద కర్మ చేస్తున్నారు. తల్లులారా, అన్నదానం చేసిండ్రు, వస్త్రదానం చేసిండ్రు, వాళ్ళు దూది వస్త్రాలు బట్ట దూది భోజనాలు పెట్టిండ్రు. ఆగో పాలుదాగా పిల్లలుంటే పాడి బర్రెలను కూడా దానం చేస్తున్నాడు పెద్దోడు బాణరాజు. ఆగోనైనా అటువంటి చేతుకున్న భార్య దుర్గ సుందరి దేవిని కళ్ళతోడు చూసిండు. ఓ బామ చిన్నదానా కురంగి ప్రసగియాన భార్య దుర్గ సుందరి దేవి, బాబా నా తల్లి చచ్చిపోయింది, నా తల్లి చచ్చిపోయిండు. నా తోడబుట్టిన చెల్లె సరోజన దేవి 3 నెలల 15 రోజుల బిడ్డ. అవో ఈ యొక్క నా చెల్లెలు దాదినోళ్ళవు కావాలి, సవరించినోళ్ళవు కావాలి, పెంచినోళ్ళవు కావాలి, మనం పెద్ద చేసినోళ్ళవు కావాలి. ఆ వాడి బిడ్డలు పట్టుకొని అల్లారు ముద్దుగా దాదుకోమన్నాడు బారాపమారాజు.
ఆడపిల్లలుడు అమ్మవారు సరోజనమ్మను ఎత్తుకున్నది దుర్గ సుందరి దేవి. అగదూడుంది అవరాల అప్పటికైనా ఇప్పటికైనా కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప అంటారు. కడుపుతోటి కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప అంటారయ్యా. నేను నవమాసాలు పోయే అవసరం లేదు, 10 నెలలు పక్కన పెట్టుకొని సాదుకునే బిడ్డ నాకు దొరికిందా అని ఆ అంతఃపురము లోపల అచ్చిబారు అయ్యా అంటే రామారామో. అరే బాబు
అయ్యో ముడుగుబారు అయ్యా రామ రామ. అయ్యో ముడుగురంగా రామ రామ రామ.
ఆట పెంచే బిడ్డను నోట పెంచుతున్నది,
ఆడాలంటే బిడ్డను ఆడాలంటున్నది.
ఆట పెంచే బిడ్డను నోట పెంచుతున్నది.
ఆడాలంటే బిడ్డను ఆడాలంటున్నది.
ఇంత ఇంత బాలలా, ఇంత ఇంత బాలలో బాల పెరుగుతున్నది, బాల పెరుగుతున్నది.
ఇంత ఇంత బాలలా, ఇంత ఇంత బాలలా, బాలవెరుగుతున్నది, బాలవెరుగుతున్నది.
ఇంత ఇంత సరోజనదేవి ఏడాది పిల్ల ఏనాడు పెరుగుతున్నదో, ఏడాది రెండేళ్ల పిల్ల 2 2 4 4 1 5 సంవత్సరాల ఆడి పిల్ల అవో సరోజనమ్మ పెరుగుతున్నది.
ఆ ఆ
ఓ రామ రామ.
రామ.
ఆ 5 ఏళ్ల బిడ్డ ఎప్పుడాయనో చదువు రానివాడు, సబల దున్నపోతూ విద్య రానివాడు ఓ వింత పశువు అన్నారు.
ఆ
దానం ఎత్త తరిగేది కాదు విద్య, దొంగలు దోసుకోపోరు విద్యను.
ఆ
అవో మనిషి తను అంటుకుని ఉండేది విద్య అంటారు.
ఆ
అగో చచ్చిపోయేదాకా మనిషి తనువునంటుకుని ఉండేది ఒక విద్య అంటారా అని ఆవో ఆడవిల్ల సరోజనమ్మను ఆవో చదివే బల్ల చేరేస్తానంటున్నారు.
ఆ ఆ
ఓ రామ రామ.
రామ.
ఓ అన్నా బాణాపరాజా అన్నా నేను బడికి పోతానని ఎప్పుడు పోతానంగా ఆవో పెద్దోడు బాణాపరాజు చూసిండు.
ఆ
ఓ చెల్లె సరోజనమ్మ, నా చెల్లె సరోజనదేవిను నా చెల్లె బడికి పోయి చదువుకోని అవసరం లేదు, అవ ఇంటి లోపల బడి కట్టిస్తానన్నాడు బాణాపరాజు.
ఆ ఆ రామ.
ఆ చదువు చెప్పాడు గురువు తీసుకొచ్చింది ఇంటి లోపలనే ఆ చెల్లె సరోజనమ్మకు చదువు నేర్పిస్తున్నాడు.
ఆ
అన్నా నేను గుడికి పోతాను అన్నది సరోజనమ్మ.
ఆ
ఓ చెల్లె సరోజనదేవి, నువ్వు బయటికి వెళ్ళి చెల్లె గుడికి పోవనవసరం లేదు, మన ఇంటి లోపల గుడిని కట్టిస్తానన్నాడు బాణాపరాజు.
ఆ ఆ రామ.
ఇంటి లోపల బడి కట్టించిండు, గురువును పెట్టి చెల్లె చదువు నేర్పిస్తున్నాడయ్యా.
ఆ
ఓ చెల్లె సరోజనదేవి బయటికి వెళ్ళద్దు చెల్లె, ఇంటి లోపల గుడి కట్టించి గుడి లోపల పూజారులు పెట్టి చెల్లె గుడి లోపల ఇంటి లోపల గుడి లోపల నువ్వు పూజ చేసుకోమ్మా అని చెల్లెను అల్లారు ముద్దుగా క్షేత్రమంతోలే ఆవో మా చెల్లె సరోజనదేవి కింద నడిస్తే మట్టంటే సరుకోని ఆ నలుగురు అన్నదమ్ములు, ఆ నలుగురు వదినలు, ఆ నలుగురు అన్నగాళ్ళు నలుగురు వదినలు అని చేతుల్లో నడిపించుకుంటున్నారు ఆడపిల్ల సరోజనులు.
ఆ ఆ ఆ ఆ ఆ రామ.
అట్ల కొన్ని రోజులైతే ఉన్నాయి,
అయ్యో రామ రామ రామ.
అట్ల కొన్ని రోజులైతే ఉన్నాయి, అట్ల కొన్ని రోజులైతే ఉన్నాయి, అట్ల కొన్ని రోజులు గడియలైతే ఉన్నాయి,
అయ్యో రామ రామ రామ. అయ్యో రామ అయ్యో రామ రామ రామ.
అట్ల కొన్ని రోజులయ్యా అట్ల కొన్ని
రామ
భయమంటే ఒక్క రోజు, కాలమంటే 7 రోజులు, అక్షమంటే 15 రా, దశమంటే వాయరా, అక్షమంటే ఏడాదిరా, ఏడాది వాడాదిరా, రెండేళ్ళు మూడేళ్ళురా. రామ రామ సీతారామో నాయన రామ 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 సీతారామో నాయన రామ రామ రామ. ఒకరుడు సరోజన దేవి 12 ఏళ్ల పిల్ల ఏనాడు అవుతున్నదో వాడి పిల్లలు చూడవో చెబుడి చెడిపోతూ మరి ఎనిమిదిగా పుట్టిన ఎన్నిగా పుట్టిన సంగతి 66 వస్త్రరేఖలు పంచభవరుని కళ్ళ తేజంబు కల్ల ఆడి పిల్ల చూడుంటే భగవంతుని వరాన పుట్టింది బంగారు బొమ్మోలే కళ్ళబడుతున్నది. ఒక్కనాడైనా కానీ నలుగురు అటువంటి అదిలను ఆడిబిడ్డ అని పిలుస్తలేరు. అయ్యా నా బిడ్డ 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 అని అటువంటి ఆడిబిడ్డ సరోజన దేవిని పిలుస్తున్నారు. అవో ఎంతంగా పెద్దంగా 12 ఏళ్ల బాలయింది దేవి. అవో చదువు వల్ల చదువుకుంటుంది. అవో ఇంటి లోపలనే బడాయే, ఇంటి లోపలనే గుడాయే.
అంటున్నా
అవో 4 వేదాలు 18 పురాణాలు భాగవతం భారతం రామాయణం అనేకమైన విద్యలు నేర్చుకున్నది ఆడపిల్ల సరోజన దేవి. మరి ఆడపిల్ల సరోజన దేవి సంగతి ఆ చూడనంగా మరి అటువంటి నలుగురు వారన్ను ఒక్కత్త కోడన్ను అవ ఏమనుకుంటున్నారు తల్లులారా? ఓ చెల్లెల్లారయ్యల్ల మనం కలిగి సోమనాల బాయికి కంచుకోరి బిడ్డలు పట్టుకోని పోయి మనం అటువంటి కంచుకోరి బిడ్డల నీళ్లు పట్టుకోని అవి వద్దాం అనుకోని నలుగురు వారన్ను తయారాయి ఇద్దరు పట్టుకోని అవ బాయి వేడికి బయలుతున్నారు తల్లులారా. ఓ చెల్లే
ఓ అక్క,
అక్కగాదే లంచముండదు అక్కరాలే
గదే అంటానే
అయినా
అయినా అవను
నేను పెసలు డల్లు మీద అయితే కేసీఆర్ డల్లు మీద
ఎప్పుడైనా ఓ పెద్దగా అయినావు
ఈడ తీసుకొచ్చిండు బండి మీద
దసరా ఎక్కించుకొచ్చిండా తువాలు కప్పిండా?
కప్పిండు మొదలు.
అయితే అక్కడ నువ్వు పెసరు చేసిన ధరల మీద అవుతావు అన్నాడు.
అంతే డల్లు ఒకటి డల్లు
గావుడు కాదే తయారైనా
తయారైనా
గదే అంటానే అప్పుడే ఆయన అంటానా
అంటన్నా.
ఆ బిందెలు పట్టుకొని నిలవ దీని ఉంటారే.
పా పోదాం మరి పోదామక్క.
పోదామా చెల్లె, పోదామా? పోదామనుకోని నలుగురు అక్క ఎల్లన్ను చూడుండ్రి. ఈ ఎండలకు వచ్చిన ఈ దొంగల బట్టు నగాదారిలో, దొంగల బట్టే నగాదారిలో.
ఎండలకు వచ్చినాయి దొంగల బండి దారిలో, దొంగల బండి దారిలో,
ఎండలకు వచ్చిన ఈ దొంగల బట్టే నగాదారిలో, దొంగల బట్టే నగాదారిలో.
ఎండలకు వచ్చినాయి దొంగల బండి దారిలో, దొంగల బండి
అన్నాల వల్లైతే అంగి మొక్కదా నగాదారిలో, అంగి మొక్కదా నగాదారిలో,
ఆడబిడ్డవే నగాదారిలో,
అంగి మొక్కక చెల్లె ఆడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో.
అంగి మొక్కకు చెల్లె ఆడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో.
ఏ పెద్దన్నా నాకొక్క పెయ్యనిచ్చిండే నగాదారిలో, పెయ్యనిచ్చిండే నగాదారిలో.
పేరుకలేదే నగాదారిలో, పేరుకలేదే నగాదారిలో.
నడిపన్నా నాకొక్క నగబెట్టిండే నగాదారిలో, నగబెట్టిండే నగాదారిలో. ఏ చిన్నన్నా నాకొక్క చీర పెట్టిండే నగాదారిలో, చీర పెట్టిండే నగాదారిలో.
చిన్న చీర చిరిగిపోయనే నగాదారిలో, చిరిగిపోయనే నగాదారిలో.
ఎండలకు వచ్చిన నగాదారిలో, నగాదారిలో.
ఎన్నలకు వచ్చినాయి దొంగల పల్లె నగాదారిలో, దొంగల పల్లె నగాదారిలో.
అటువంటి నలుగురు అక్క ఎల్లళ్ళు చూడు ఆడుకుంటా పాడుకుంటా కలిగి సోమనాలబాయి గాడికి ఏనాడు చేరవచ్చిండ్రో ఆగో నాయన బిందెల్ల నీళ్లు నింపుకోని ఆగో పెద్దది దుర్గ సుందరి దేవి ఆగో ఏమని దానికి మనసులో తడుతున్నది చూడుండ్రి ఓ తల్లులారా. అలలుడు నాయన ఇవాళ జరిగిన కథ ఒక ఎత్తు, ఈడికెళ్ళి జరిగే కథ మాత్రం ఒక ఎత్తు ఉంటది. చెల్లే
అక్క
ఓ చెల్లెళ్ళు, మీరు ముగ్గురు నేను ఒక్కదాన్ని,
అక్క అబ్బో నువ్వు పెద్దక్కవు పెద్దక్కవు
ఓ నువ్వు బాగా పెద్దక్కవు
నేను పెద్దదాన్ని.
బద్దక్కవు.
నువ్వు మేము ముగ్గురము, మేము నీవిగా నడతావు.
ఓ లంజముండలా, నా వీరికి వెళ్ళి నడిస్తే నేను బతుకుతానే, నా మాట వీరికి వెళ్ళి నడుస్తారా?
నీ మాట వించాలి.
గది గది
నువ్వు ఎట్లా పోతే కట్టి ఈతో అంటే ఈతోవే, ఆతో అంటే ఆతోవే, ఆ ఇంట్లో కంటే ఆ ఇంట్లోకే, ఈ ఇంట్లో కంటే ఈ ఇంట్లోకే.
చెల్లె, ఓ చెల్లెళ్ళు, ఇక నేను ఒక్క ముచ్చట చెప్తా.
అటు అటు బంద అటు. ఓ ఏం ముచ్చట్నే
ఇన్ని రోజులు నేను ఏ సరితో చెప్తలేను, ఈ ముచ్చట నేను చెప్తా.
అవ్వ నీ
ఏంటిది అది? ఏంటిది?
ఏంటిదంటే చెల్లె, ఇన్ని రోజులు సుండి మన అటువంటి అత్త చచ్చిపోయిన కాడికెళ్ళి, మామ చచ్చిపోయిన కాడికెళ్ళి మన ఆడబిడ్డ సరిలేరు సరోజన, దాన్ని మనం కడుపులో పుట్టిన కన్నబిడ్డ వల్ల ఆదుకున్నాం.
సరోజన సాధినం పెంచినావు.
ఎవరి గండం ఎవరి పిండం అది నష్టజాతకురాలు. అది పుట్టినాక మా అత్త చచ్చిపోయింది, మా మామ చచ్చిపోయింది, బంగారం అసొంటోడు.
అయ్యో అయ్యో అత్త తోలు మామ.
మా మామ అంటే ప్రాణముల్లా,
ఎందుకే ఎందుకు అంతగానో ఎందుకే నీ పని?
ఎందుకే
మా మామ మంచోడు.
ఎందుకే
ఎందుకే ఎందుకు
ఎందుకంటే మామ మంచోడు కాదా?
మామ జోలు తీయకే, అత్త జోలు తీయకే, మామ జోలు తీస్తే నా బాణం. అత్త అత్త అత్త
అవో అవో దీనికి ఎట్లకెళ్ళి వస్తుందో దుఃఖం.
అందరికి వెళ్ళి వస్తుందా? లోపలికి వస్తుందా?
మరి ఇన్ని రోజులు ఏడపోతే సమితి
నువ్వు పని చేసినవు అత్త.
నువ్వు ఎంత పని చేసినావు అత్త,
ఆగో చూస్తున్నావు
ఓ
అగలాడి దానికి మొగలందరూ అంటే పారిపోయి ముగ్గురు 10 ముగ్గురు అన్నారట.
నువ్వు లైట్ బుగ్గ పుట్టుకు అన్నట్టు నువ్వు పుట్టుకు అని పోతివా అత్తో.
నాకు సౌండ్ పెంచింది.
చలమిస్తుందిరా.
నువ్వు ఈ ఊళ్ళే నువ్వు ఎవరో నువ్వు కారం పొడి బదిలిచ్చినావు అత్త.
అత్త చచ్చిపోయి 12 ఏళ్ళకి ఇప్పుడు నా సమితికి దుఃఖం వస్తాను. అవునే
కొంతమైన సముద్రం మళ్ళీ తెచ్చి పెడతారో పెట్టరో అత్త.
ఇన్ని రోజులకు అలా జ్ఞాపకం ఉన్నా.
అత్త ఎంత పని చేసినావు అత్త? ఓ అత్త
అత్త అత్త
ఏ మంచి గీతలు పట్టాలి అని
ఊకోవే ఇట్లా ఎవరు పెడతారే?
ఏడు చూస్తానే
అవునే, ఈ సోల్ దేవులు పెడతారు. ఇది
మా ఊళ్ళే సాగర్రాజు ఒకటి
మా ఊళ్ళో కుమార్ కూడా గిట్ల పెడుతుంది.
దూరి వెనక దూరేనా
అయినా అత్త జోలు తిస్తే ఓ
అయితే చెల్లెళ్ళు మన ఇప్పుడు మా జ్ఞాపకం వస్తాను దానికి.
నీకెంత బంగారు రావచ్చనే మావా.
పెద్ద పొరలంటే
ఓ మావా, నువ్వు ఈ ఊళ్ళో ఎవరో అప్పులు ఇచ్చినవే మావా.
అప్పటికి పెడతాను.
ఓ మావా, గా అప్పు కథ ఎక్కడ పెట్టిపోయినవే బావా.
అలా దేవుట్ల పొక్కలు పెట్టిండు పో.
ఓ మావా, నువ్వు ఉన్నప్పుడు మా అత్తకు అప్పుడప్పుడు అసలు అయితే మావా. అసలు అంటే
మంది సౌతులు చూస్తే ఏమంటారు?
గాదేను అలుగుదల్లంగా ఆయన నీళ్ళు పోసు ముసలోడు పాపం.
అసలు ముసలోడు మా పెద్ద కోడలు మంచిదని ఎప్పుడు లేచినా ఇది చేసినప్పుడే ముసలోడు లేచేది.
అంతే.
పొడుగు పొడుగు తెచ్చి నీకే పెట్టేది ముసలోడు.
అరటి పండ్లు అరటి పండ్లు డజన్కి 70 రూపాయలు
అరటి పండ్లే నాకు ఇయ్యక నీకే ఇచ్చేది
అంతే. నాకు చిన్న
చిన్న కోడలని
ఆ చిన్న కోడలని.
చిన్న ఇచ్చు.
నేనంటే
లేకుంటే ఆ పొల్ల పక్కన ఉన్నది కదా, నీ లెక్క కావాలని.
అయితే ఆసరంటే నువ్వు ఏమనుకున్నావు అక్క? పొద్దుగా లేచి నువ్వు అలుపు చాలుతుంటే నీళ్లు పోసి అలుపు
మా మామ 12 అయ్యాక దీని రూములే ఉండేది.
ఆ టీవీ చూసి అయ్యో ఇచ్చాను.
బిత్తిరి సత్తిగా సీరియల్ వస్తుందంటే చూసేది.
అది టీవీకి వచ్చేది.
ఆ టీవీ
అయినా ఏమంటావు మరి? అలా బాధ అనిపిస్తాను.
ఏమంటారంటున్నావా?
ఏం లేదు మరి
ఓ చెల్లెల్లారా, నేను పెద్దదాన్ని, మీరు చిన్నోళ్ళు. అగో రంకనేర్చినాడలు బొంకనేరు వారే, బొంకనేర్చినాడలు రంకనేరు వారే. ఇన్ని రోజులు వస్తుంది మనం ఎట్లా ఉన్నాము, మన మొగలు పాడుగాను చెల్లె చెల్లె అని చెల్లెలు పట్టుకోని ఉంటారు గాని
ఒక్కనాడన్నా తిన్నావా తిన్నావా?
మనల పట్టుకొని ఒక్కనాడు ఉండరాయలే చెల్లెళ్ళు వాళ్ళు. అయినా చెల్లె అలా కొడుకు నా దగ్గరికి వస్తుందని
ఏమైంది?
నీకు అచ్చులుగా నాతో మాటే బంద్. ఇప్పుడు
అయ్యో
వారి పచ్చకు వాడే, నా పచ్చకు నేను.
అంత నోసుకున్నాడు ఆయన అసలు అన్నట్టు.
నీ రక్తం నువ్వు ముందు ఆడుకుంటాను.
నా రక్తం నేను ఉయ్య కట్టుకుంటాను. మందికి చెప్తా మానం చెల్లె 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 అవే మన గర్భం.
అందుకొరకే అన్ని పొలంగా అయితే ఏం స్టార్టర్ మంచిగా మోటార్లు అయిపోతున్నా.
అలా అంత కొడుకులు మన దగ్గరికి వస్తాను. మరి ఇప్పుడు చెల్లె వాళ్ళు అట్లా మన అత్త చచ్చిపోయిన కాడికి మామ చచ్చిపోయిన కాడికి ఇక చెల్లె చెల్లె అని చెల్లెనే చూస్తాను. ఏదన్న విధానం చేసి అటువంటి తోడబుట్టిన చెల్లె సరోజన దేవిని ఆగో అన్నగాళ్ళు లేని సమయము చూసి ఉడుము బట్టి మనము పల్లాకి ఎక్కియాలనే చెల్లన్ను మనము.
నువ్వు అన్న మాట నిజమే.
కాదా మరి నేను యురం చెప్పే ఈ రకంటే ఇన్ని సింకోని పట్టుకొని పోమంట కానీ సంసారాలు చేయడం వచ్చేదా
ఏ
ఆడికి ఇంకా
ఆడికి మా అక్క మంచిదే.
మంచిదాన్ని కాకపోతే నేనేమన్నా లంగరా అనే ఆరింట్లకు మూడింట్లు చేస్తా, మూడింట్లకు ఆరింట్లు చేస్తా,
ఆరుళ్ళకు మూడు చేస్తావు ఎందుకు అట్లా మరి
దగ్గర దగ్గర ఉండనని
దగ్గర దగ్గర ఉంటుంది భయం కాకుండా
భయం కాకుండా. మరి నా ఈ మూడుళ్ళకు 6 చేస్తావు.
మన రొల్లు బాగా అయితే దూరం దూరం కట్టుకోమంటారు.
మళ్ళా దూరం చేపిస్తా. మరి నా సంగతి నీకు తెలియదు.
అదరాలే.
సరే నెట్టడట్లపా.
అక్కడేనా ఆ నలుగురు అక్క ఎల్లన్ను వదులుకున్నారు. అడవిల్ల సరోజన దేవిని రాజ్య రంపాల పెట్టాలే, దాన్ని ఉడుము బట్టి పల్లాకి ఎక్కియాలని పాపకారి ఉండదు. పాపకారి ఉండలు బట్టకారి ఉండలు వల్ల సూచేటి కళ్ళ సూర్యుడాట కలవడ కళ్ళ కత్తుడాట ఇచ్చిన దేవుడు వెచ్చుకొండవారు. ఇన్ని రోజులు చూడు స్త్రీ కడుపులో పుట్టిన కన్న బిడ్డ కన్నా ఎక్కువ చూసుకున్నారు, తోడ పుట్టిన చెల్లె కన్నా ఎక్కువ చూసుకున్నారు. వాళ్ళ మనసు మారిపోయనయ్యో. ఆ పాపకారి ఉండలు అటువంటి బిందెలు కట్టుకొని కలియేడు మేడలకు ఏనాడు చేరవచ్చిండ్రో. మరి నాయన వాళ్ళ సంగతి ఆ చోట ఉండని గాని అగో నాయన అటువంటి పెద్దోడు బాణాప మారాజు కన్న తల్లి చచ్చి మేడకాడికి వెళ్ళి ముగ్గురు తమ్ముల కచ్చి కాడ పెట్టుకొని అటువంటి ఒక్క రాజ్య పరిపాలన చేస్తాను, దేశ పరిపాలన చేస్తున్నారు. వాళ్ళ సంగతి ఆ చోట ఉండని ఏడు మేడల సంగతి ఉండని గాని ఇక ఇక్కడికి మా దగ్గర అటపోదామా, ఇక ఇక్కడికి మా దగ్గర అటపోదామా, ఇక ఇక్కడికి దగ్గర అవుటావు రాజామురా, అవుటావు రాజామురా, పోను 6 నెలలురా, రాను 6 నెలలురా, కొబ్బరే ఉన్నాయిరా తెల్లగా కూర రాజా, అవుటావు రాజాము రాజ్యం ఉన్నదిరా, అవుటావు రాజాము రాజ్యం ఉన్నదిరా.
దగ్గర
అవుటావు రాజ్యము లోపల ఆడవంటి తెలివి కల్లోళ్ళు తెలంగాణ లోపల ఉత్తరాలు ఊరు ఉత్తరాలు పల్లె పల్లెకు పత్తరాలు వేసిండ్రు. ముత్యాలు వచ్చేందుకు పౌడాలు వచ్చేందుకు తెలివి కళ్ళ పిల్లగాళ్ళు తెలంగాణ లోపల ఉత్తరాలు ఊరూరుకు ఉత్తరాలు పల్లె పల్లెకు పత్రాలు వేస్తే అన్నదొక్క ఉత్తరం వచ్చి ఉష్కపూరి పట్టం లోపల ఎప్పుడు పడ్డదో పెద్దోడు బాణాపమారాజు ఉత్తరాన్ని చదువుకున్నాడు.
బలబల బలబల ఉత్తరం చదువుకున్నాడు. అబ్బో అబ్బో, ఇక్కడికి దగ్గర 365 ఆడ ఆగు ముత్యాల శరబందు లోపల వరాల పంటలు వండుతున్నాయి ఆట, ముత్యాల పంటలు వండుతున్నాయి ఆట. వరాలను ముత్యాలను లెక్క తప్ప కొలిచిన వానికి గుమ్మడికాంత బంగారం నెలకు 1,00,000 రూపాయల నౌకరు జీతం ఇస్తారట.
1,00,000 రూపాయలు జీతం ఇస్తారు.
ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఉద్యోగం పురుష లక్షణము అంటారు. మేము ఆ నలుగురం మా భార్యతో మేము అనుగురం, మా చెల్లెతో మేము తొమ్మ అనుగురం. ఆ కూర్చొని తింటే ఏ చెట్టు ఆగుతాయి, ఏ గుంతలు ఆగుతాయి అనుకున్నాడు. ఇప్పటికైనా అప్పటికైనా మనుండి మస్కట్ చూడాలన్నట. మా ముగ్గురు తమ్ముడు ఎమ్మడి పెట్టుకొని మస్కత్ రాజ్యం పోతానని అటువంటి ఒక్క పెద్దోడు బాణాపమారాజు. ఇక ఇంటికి పోయి తమ్ముడా మనం ఎగరంగా అవుట్ ఆఫ్ రాజ్యం పోవాలి, మన పిల్లలతో చెప్పుకోని.
పోదాం.
ఓరి తమ్ముడా తమ్ముడా పోయి తమ్ముడు
తమ్ముడా.
తమ్ముడా తమ్ముడా పోయి తమ్ముడు తమ్ముడా అయ్యో తమ్ముడా తమ్ముడా పోయి తమ్ముడు నా తమ్ముడా నీకన్నా ఎక్కువ పోయి తమ్ముడు నా తమ్ముడా
నీకన్నా ఎక్కువ తమ్ముడు
నాకెవరున్నారు పోయి తమ్ముడు
నాకెవరున్నారు తమ్ముడు తమ్ముడా.
అయ్యో తమ్ముడు అయ్యో తమ్ముడా దాయి దాయి తమ్ముడు దాయగల తమ్ముడా నలుగురు అన్నగాళ్ళు చెల్ల ఉన్న వేడికి భార్య ఉన్న వేడికి వాళ్ళు రాని వచ్చానా.
అయ్యో తమ్ముడు, అయ్యో తమ్ముడా, దాయి దాయి తమ్ముడు, దాయగల తమ్ముడా. నలుగురు అన్నగాళ్ళు సెలవున వేడికి వారి ఉన్న వేడికి వాళ్ళు రానవచ్చనా.
అయ్యోనే బావరు దాయి దాయి బావరా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు అని బాణాప మహారాజు భార్య వేడికి వచ్చి, అరే తమ్ములారా మీ పిల్లలతో మీరు చెప్పుకోరు,
అయ్యోనే బావరు, దాయి దాయి బావరా, నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారు? ఓ
సరే సరే.
నా భార్యతో నేను చెప్పుకుంటానని.
సరే అన్నా.
బామా
అయ్యో ఏందో
దొరుగు
అవ దుర్గాట
దొరిగి
ఒకటి రెండా
నోటిండా తిరిగి తిరిగి బొడ్డు కోసి పొందలేసిన బాడకావు తీరు తిరిగి అనబట్టి
దుర్గా
ఏందుల్లా
ఏం చేస్తానో ఇంటి లోపల
ఏం చేయాలి? ఏం లేదు, ఏం చేయాలి?
ఏం చేస్తాను అంటన్నా? మా చెల్లె మంచిగున్నదా
అయ్యో చెల్లె చెల్లె చెల్లెలేకుంటారు మరి ఎట్టున్నవే, ఎట్టున్నవే, ఏం తిన్నవే, ఏం తిన్నవే, ఏం తాగినవే, ఏడవన్న అగో బాడుకావు
ఏం తిన్నవే, ఏం తాగినవే, ఏడవన్నవే
అంటాను.
అంటే కింది రూములు కదా, మరి ఏ రూములో అన్నావు అన్నట్టు.
అట్లనా? మరి నాకు తీరు అర్థమయ్యే కదా.
ఏ గట్ల పోతా
ఏంది మరి ఎందుకు అయ్యాలా? ఎప్పుడు రావడం 10 రోజులు కట్టిన ఏంది?
ఆగో చూడు పెనుగోడు
అటుడు పని జరుగుతుంది.
మరి మరి ఈ ఆగల్ల పొద్దు కచ్చిందా అనుల్లా.
అంటే బురదలో అంటే పంది ఆ బురద నీకు మూద్దామని వచ్చిండు.
అట్లా కాదే అయితే కానీ నీకు ఇవాళ ఒక శుభవార్త చెప్తాను.
అమ్మ
ఏమైంది?
ఏమంటే
నేను వచ్చావా కచ్చిపోతే నాశనం అయిపోను, బూడిద అయిపోను.
అయ్యో
అయితే శుభవార్త చెప్తావు, నువ్వు చెప్తావు శుభవార్త,
నువ్వు చెప్తావు,
అదో చెప్పదా?
నేను
నేను చెప్పాలి శుభవార్త చెప్పాలి. నువ్వు మంచి లంజ కొడుకు అయితే.
ఏమని చెప్తావు?
ఏమండి ఏమండి, నేను
ఓ
మంత్ మిస్
నేను నేను మత్తు మిస్ అయినా, మత్తు మిస్.
మనసు మిస్ అయ్యాను. మిస్ అయిందా నీకు మనసు?
ఓ అంత కోసుకుని అవసరం తోడు అన్నట్టు నేను గా పాప నాకు అంత సీన్ ఉందా?
నీకా
నీకు అనవు, నీ గర్భసంచిలే.
నువ్వు ఎప్పుడో కట్టేసుకున్నావు మనసు.
అయినా నా రాతే మంచిగా లేదుల్లా,
ఎందుకే
నీ రాజకేమైంది?
నా రాత నాదేం మంచిగా లేదుల్లా, నాదేం మంచిగా లేదు.
ఇదేం మంచిదే రాత
మోటార్ మంచిదైనాక మోటార్ పోయేదా?
నువ్వు
పని కొప్పుడే కానీ ఫైటింగ్ చేయలేదు మన కొడుకు దగ్గర.
అయితే కానీ ఒక మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఏంటి
శుభవార్త అని అంటే
నా బావరావు చిన్నదాన నా భార్య,
బావరావు చిన్నదా నా భార్య,
నా బావరావు చిన్నదాన నా భార్య,
నీవు చెప్పని మాట కాదే ఓ బావా,
నేను చెప్పని మాటలు కాదే ఓ బావ,
నువ్వు పెట్టరాదే నా భార్య,
పెట్టరాదే నా భార్య,
నేను పెట్టరాదే ఓ బావా,
నేను పెట్టరాదే ఓ బావ,
అయ్యో నువ్వు ఆలకించరాదే నా భార్య,
అయ్యో నువ్వు వాళ్ళకిద్దరాదే నా భార్య,
నాకు అవుటాపు రాజ్యములా ఓ బావా,
నాకు డబ్బు రాజములా ఓ బావ,
నాకు ఉద్యోగం దొరికినదే ఓ బావా,
నాకు ఉద్యోగం దొరికినాదే ఓ బావ,
ఉద్యోగం నిజమా?
నాకు ఉద్యోగం వచ్చినది నా భార్య.
నాకు ఉద్యోగం వచ్చినాదే నా భార్య.
ఏమండి అయితే ఉద్యోగం వచ్చిందా?
ఆ నౌక దొరికింది.
అయ్యో ఎన్నడు పోతారులా?
ఇదిగో ఒక మాట చెప్తున్నాను, అక్కడ వరాల పంట వండుతున్నాడు, ముత్యాల పంటలు వండుతున్నాయట అవుట్ ఆఫ్ రాజ్యం లోపల. ఆ వరాలను ముత్యాల లెక్క తప్పకుండా ఎవరైతే కొడతారో నెలకు 1,00,000 రూపాయల నౌకరట.
లక్ష లక్ష
లచ్చే
గుద్దుకోక నీకు అటటాకున్నది.
లక్ష రూపాయలు
1,00,000 రూపాయల నౌకరి, గుమ్మడికి అంత బంగారం అట.
అయితే చెప్పారా? పోండి పోండి, అలా నెంబర్ పెట్టుకొని పో, తమ్ముడు నెంబర్ పెట్టుకొని పో, ఏం కాదు
ఎట్లా బతుకుతాం మనం?
నేను పోతానని అనుకుంటానా?
పోండి.
మా చెల్లెని కూడా మా
మీ శల్యం తీసుకొని పోతావు. అయితే ఇక మీ శల్యం తీసుకొని పోతే ఇన్ని రోజులు మేము సాగింది సవరించింది పెంచింది పెద్ద చేసింది అంత ఉంటుందేనా?
మా చెల్లె మాకు పంచప్రాణమే. మా చెల్లె మా తోడబుట్టిన చెల్లె అంటే మేము మా చెల్లెని ఒక్కనాడు కూడా మేము ఆ రాజ్యం వెళ్ళలేదు, దేశం వెళ్ళలేదు.
అంతేనా?
ఇంటి లోపల ఒక్కనాడు మా చెల్లెని పెట్టి అన్నం తినలేదు. ఇంటి లోపల ఇడిచిపెట్టి మా చెల్లెని మాత్రం మేము మనిషి ఉండలేదు.
మా చెల్లెతోటి మేము మా ఎల్లడి రోజు లోపల మా చెల్లెలు తీసుకొని వెళ్ళిపోతామని మీరు ఎప్పుడు అన్నారు? ఆ దుర్గసుందరి దేవికి గుండెలు వెల్వల్లై కార్యాలు బర్రవంటే అబ్బబ్బబ్బా అటువంటి అన్నగాళ్ళ ఎప్పటి మా ఆడిబిడ్డ వేనట్టు అయిందంటే మా ఆడిబిడ్డను మేము అటువంటి కోత పెట్టేటప్పుడు, దాన్ని ముడుము కట్టి పల్లాకి ఎక్కిచ్చేటప్పుడు ఏదన్నా విధానం చేసి మా ఆడిబిడ్డను ఇక్కడనే ఉంచుకొని అన్నగాళ్ళ వచ్చేవారకల్లా దాని పానము తీస్తాము అనుకోని మనసు లోపల పెట్టుకున్నది దుర్గ సుందరి దేవి దాని కడుపు కాలిపోను. నానా ప్రాణేశ్వర ఏమిటయ్య ప్రాణేశ్వర?
ఏందే
ఏమిటయ్య ప్రాణనాథ నిన్ను ఎన్నడూ ఏమడగలేదు ఓ నాదా, నిన్ను ఎదిరించి మాట్లాడలేదే ఓ నాదా.
మేము ఎదిరించి మాట్లాడలేదే ఓనారా,
ఇక ఎల్లాంటి రోజులో ఓ నాదా,
ఇవాళ రోజులోనా ఓనారా,
ఎల్లాంటి రోజులో మీ చెల్లెను ఎంబడి పెట్టుకొని వెళ్ళిపోతే నాదా, మీ అవ్వ చచ్చి మీద కాడికి వెళ్ళి, మీ అయ్య చచ్చి మీద కాడికి వెళ్ళినాదా, మేము తోడ పుట్టిన చెల్లెలు ఆదుకున్నాము, కడుపులో పుట్టిన కన్న బిడ్డోలు ఆదుకున్నాము. బిడ్డోరు
అడి బిడ్డోల నాదా ఓనారా,
ఇయ్యాల మేము చూడలేదు.
ఇవాళ మేము చూడలేదే ఓనారా.
అయితే ఏంటి
నాదా ఒక్కవేళ మా మాట కాదని లేదని మీ చెల్లెని ఇట్లా మీరు ఎంబడి పెట్టుకొని మీరు వెళ్ళిపోతే మా బతుకు బండల్ల పోను. ఇక మేము బతకం నలుగురం, ఇంకా ఎల్లడి రోజు లోపల ఉరి పెట్టుకొని చచ్చిపోతాం. కానీ ఆగో ఆడోళ్ళ గుణం ఆడోళ్ళ కెరక, మొగోళ్ళ గుణం మొగోళ్ళ కెరక.
వెనకడ
అందువల్ల అడవి లోపల మీరు అటువంటి అడవి లోపల మీరు వెళ్ళిపోవంగా మరి అటువంటి మీ యొక్క చెల్లె ఆడది మీరు మొగోళ్ళు. మరి మీ చెల్లె పెరిగి పెద్దగా అయినాక ఏదన్నా ముచ్చట ఉంటే మాకు చెప్పుకునే ముచ్చట్లుంటే మాకు చెప్పుకుంటది, మరి మీకు చెప్పుకునే ముచ్చట్లుంటే మీకు చెప్పుకుంటది.
స్నానం చేయాలి, లంగే మర్చిపోతుందో జాగ్రత్త.
తెలుసు.
జాతికే మర్చిపోతుందో
మగ బాయిగాలో మా చెల్లి ఆడపిల్ల.
కాదా? మరి
అయితే ఇప్పుడు ఇక్కడనే ఉంటే మీరు
ఇక మీ చెల్లెని మీరు ఎప్పుడు పెట్టుకొని పోతే ఎడిదిరిగి నేను ఊరి పెట్టుకొని చచ్చిపోతా. అవునా మీరు లావరా?
ఇక మేముంటామా నీతో పాటుగా మేమన్నట్టు
అయితే
ఉరి పెట్టుకుంటాం. ఇక తాడుందా? ఈ ఊళ్ళో బాయిలు ఉన్నాయి అనుల్లా బాయిలు ఉంటే దురుకుదాం పాండ్రి,
అంతే.
ఎవరు అందరూ
అందరం పోయి దునుకుదామని.
బిత్తిరిదానా, నువ్వు పడితే బాయిలో పడాలి కనుక బంగారం కళ చూస్తారు, కళ ఎందుకు పడమంటే బాయిలో.
మరి వాళ్ళ అడవి శ్రీరాంపూర్లో బాయిల లోతు ఎంతున్నావు నాకెట్లా తెలవాలి? వాళ్ళు మొదలు పోయి దునుకుతే వాళ్ళు మునుగుతారేమో, నేను మరి అత్త వాళ్ళు తేలుతారేమో, నేను పోయి దునుకుతా.
అయితే
బాగా చూడు, అబ్బో నీ ఐడియా బాగా పెద్దగా ఉన్నది. వాళ్ళు దొరికినాక నువ్వు వెనకకు మర్రచ్చ రకం.
మరేంది
సరేనమ్మా, పెద్దోడు బాణాప మహారాజు అనుకున్నాడు. మరి ఆగలాడికి మొగలేందరంటే పారిపోయినంతో 13 అన్నట్టు, ఎంట ఉన్నంతో ఎనవండుగురు అన్నట్టు అగలగల మాటలు మాట్లాడతారు. మీది మాటలకు మిండన్ని చిన్న ఆయన అని పిలిచినట్టు నమ్మిర్రు నమ్మిండ్రు నాలుగురు అన్నగాళ్ళు. అయ్యో పిల్లల మాటలు నమ్మిండ్రు. నమ్మినానబోతే పుచ్చి బుర్రలైనట్టు ఆ పిల్లల మాటలు నమ్మిండ్రు. గాని వాడ కడుపు లోపల ఉన్న కపటం తెలుసుకోలేదు నలుగురు అన్నదమ్ములు. బామా ఇవాళ రోజు లోపల నా చెల్లె మీద నీకెంత ప్రేమ ఉన్నదే,
నాకు మస్తు ఉంటది ప్రేమ.
ఓ బామా నా బామా దుర్గ సుందర, ఇక నా చెల్లె పైరు,
దుర్గ సుందరట చూస్తున్నా మూడో కొడుకు నోరే తిరుగుతలేదుల్లా.
నా చెల్లె పైరు.
మీ చెల్లెకి కాదంటావా?
ఒకవేళ
ఇన్ని రోజులు వస్తుంది ఎట్లా చదువుకున్నావయ్యా?
నా చెల్లెకి అధ్వారం వచ్చినట్టయితే నా చెల్లె కాళ్ళ కాడ పంటలు
ఈ కాళ్ళ కాడన పారం తీయబాయను.
మా పాన కర్ర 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 పోయి.
ఇక దీన్ని అది మొగతో చెప్తాను.
ఏమండి
ఓ సరే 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 మంచి అన్న ఏమైనా పోవాలి, మనకు బిగ్ బిగ్ అవుతుంది.
మీకు చెల్లె కాదు, మాకు బిడ్డ.
మా బిడ్డ కనకున్నా గాని
మా బిడ్డ మేము ప్రాణం తీసుకుంటామా? మీ చెల్లెకేమన్నా అయితే మీ పాదాల కాడ తెగని తెగని కత్తితోటి కర్ర కర్ర పోయింది.
కర్ర కర్ర పోయిండ్రి మామూలు.
సరణందరూ నలుగురు అన్నదమ్ములు ఇక బయలుదేరి ఆ పడవల మీద ప్రయాణము. ఆగు పోను 6 నెలల తొవ్వ, రాను 6 నెలల తొవ్వ. ఆ నలుగురు అన్నదమ్ములు ఆగ బయలుదేరి ఎట్లా పోతున్నారు? నలుగురు అన్నదమ్ములు
ఎవరి మీ వందాల ఇక మీ ఉన్న
రామ
ఎట్లా పోతున్నారు?
శృంగారం లేదు.
ఏ
ఆడికెళ్ళి వాళ్ళు.
రామ.